త్వరలోనే భారత్తో డీల్ కుదురుతుందని అమెరికా వాణిజ్య మంత్రి వెల్లడి. భారత్తో ట్రేడ్ డీల్ మరింత దూరంలో లేదని అమెరికా వాణిజ్య మంత్రి లుట్నిక్ ఆశాభావం వ్యక్తం చేశారు. వాషింగ్టన్లో జరిగిన అమెరికా భారత వ్యూహాత్మక భాగస్వామ్య వేదిక నాయకత్వ సదస్సులో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాలు సమిష్టిగా ప్రయోజనాలు గుర్తించాయని పేర్కొన్నారు. ఇరు దేశాల చర్చలు చివరి దశకు చేరిన వేళ ఈ వ్యాఖ్యలు వెలువడడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇవి సుదీర్ఘకాలంగా జరుగుతున్న చర్చలను ముందుకు తీసుకెళ్లినట్లు వెల్లడించారు. సమీప భవిష్యత్తులో భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందాన్ని మీరు ఆశించవచ్చు అని, భారత్ సరైన వ్యక్తిని ఎంపిక చేసి పంపిస్తే మా నుంచి చర్చలకు తగిన వ్యక్తిని పంపిస్తామని, అమెరికాతో ముందు ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకున్న దేశాలకు మెరుగైన డీల్ లభిస్తుందని, జూన్ 4 నుంచి 9 లోపు వచ్చే వారికి ఆ అవకాశం అందుకోవచ్చని లుట్నిక్ వ్యాఖ్యానించారు. భారత్ కూడా ఈ వాణిజ్య ఒప్పందంపై ఆశాభావంగా ఉంది. ఇప్పటికే ప్రతిపాదిత ఒప్పందంపై న్యూఢిల్లీ చురుగ్గా పనిచేస్తుంది. దీనిపై కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ ఇరు దేశాలు కలిసి పనిచేయడంపై ఒక అభిప్రాయానికి వచ్చాయని, పరస్పరం మార్కెట్లోని ఇరు దేశాల వ్యాపారాలకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని, మేము ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై పనిచేస్తున్నామనేసి భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. ప్రస్తుతం అమెరికా నుంచి వచ్చిన ఓ బృందం న్యూఢిల్లీలో పర్యటిస్తుంది. ఈ క్రమంలోనే చర్చలను ముందుకు తీసుకెళ్లి జూన్ చివరి నాటికి ఒక కొలిక్కి తేనున్నాయనేసి, 26% ప్రతీకార సుంకాల నుంచి మినహాయింపు కోసం భారత్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. కొన్ని నెలల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సందర్భంగా ఇరు దేశాలు ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 191 బిలియన్ డాలర్ నుంచి 2030 నాటికి 500 బిలియన్ డాలర్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ దిశగానే ఇరు దేశాలు వాణిజ్య సమస్యలను, వాణిజ్య చర్చలను కొలిక్కి తీసుకొస్తాయనేసి ఇరు దేశాలు ఆశాభావం వ్యక్తం చేశాయి.